చలి తడిసిపోతుంది. దగ్గరికి వెళ్దాం.
తర్వాత దాన్ని స్ట్రెంగ్తన్ చేయండి. అక్కడ రాళ్ళు రాళ్ళు చూసావా, దాన్ని స్ట్రెంగ్తన్ చేస్తే రోడ్డు మీద నీళ్ళు రాకుండా ఉంటుంది. అది కొట్టేయాలి. ఇంకా రెండు కళ్ళబట్టలు ఎక్కడ ఉంది చూపించండి. నాకు ప్రాంతానికి వెళ్ళిపోయినాయి అని చెప్పని అంటున్నారు. అటువంటి పరిస్థితి లేదు. వెళ్ళే కెనాల్కి కాలనీకి 2 అడుగులు గ్యాప్ ఉంది, ఇంకా అంత వాటర్ లేదు. నేను వెళ్తున్నా, రెండు కళ్ళబట్టలు చూస్తా వెళ్తున్నా. అటువంటి పరిస్థితి లేదు. మీరు కంగారు పడక్కర్లేదు. ఆల్ డిపార్ట్మెంట్ వాళ్ళు రోడ్డు మీద ఉన్నారు, వాళ్ళు పనిచేస్తున్నారు.
సార్ రామకృష్ణ
రామకృష్ణ నగర్ సంబంధించి వల్ల వాటర్ స్టాగ్నేషన్ ఉందండి. మన విజ‌య‌న‌గ‌రం జిల్లాలో విజ‌య‌న‌గ‌రం మండలంలో నిన్న 11 సెంటీమీటర్లు వర్షం పడింది. ఆ వర్షం పడడం వల్ల వాటర్ స్టాగ్నేషన్ ఉంటుంది. అది హాఫ్ అన్ అవర్లో మళ్ళీ వెళ్ళిపోద్ది. అంతేగాని మునిగిపోయిందని కంగారు మాత్రం పడకండి.
సార్ రామకృష్ణ.
చలి తడిసిపోతుంది. దగ్గరికి వెళ్దాం.
మీరు ఇమీడియట్ దాన్ని క్లీన్ చేస్తే తర్వాత దాన్ని స్ట్రెంగ్తన్ చేయండి. అక్కడ రాళ్ళు
ఏఈ గారు ప్రతి ఒక్కరూ చెరువు నుండి వస్తున్న వాటర్ని అధికారులతో జరుగుతుంది.
వాటర్ చక్కగా ఫ్లో అవుతుంది. ఇంకా 2 ఫీట్ హైట్ ఉంది ఇంకా వాటర్ వెళ్ళడానికి కూడా. అసలు గండి పడే ప్రసక్తి లేదు. మా వాళ్ళు కెనాల్లోంచి వెళ్తుంది. అక్కడ గుర్రం ఉంటే మా వాళ్ళు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు తీస్తారు. చక్కగా ఫ్లో అవుతుంది. ఇగో ఇందులో నుంచి కల్వర్ట్లోంచి వెళ్ళిపోతుంది. ఇంకా 2 అడుగులు ఫీట్ హైట్ ఉంది ఇంకా ప్లేస్ ఇంకా. సో గండి పడేది వార్త నమ్మొద్దు ఎవరు మీరు. అటువంటి ప్రమాదం పరిస్థితి ఏం లేదు. మామూలు వాటర్ అయితే ఫ్లో అవుతుంది. ఇంకా చెరువులో కూడా ఇంకా చాలా గ్యాప్ ఉంది. ఆ గండి పడే అంత ఏం లేదు. వాటర్ ఫ్లో అయిపోతుంది, నీట్గా వెళ్తుంది. ఎవరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. సో మున్సిపాలిటీ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు అందరూ రెడీగా ఉన్నారు, అందరూ సిద్ధంగా ఉన్నారు. మీకు ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. మేము నిమిషం నిమిషం మానిటరింగ్ చేస్తాం. Okay, thank you. వెళ్ళే కెనాల్కి కాలనీకి 2 అడుగుల గ్యాప్ ఉంది, ఇంకా అంత వాటర్ లేదు.
నాయుడు కాలనీ
నేను వెళ్తున్నా, రెండు కాలనీ చూస్తా వెళ్తున్నా. అటువంటి పరిస్థితి లేదు, మీరు కంగారు పడక్కర్లేదు. ఆల్ డిపార్ట్మెంట్ వాళ్ళు రోడ్డు మీద ఉన్నారు, వాళ్ళు పనిచేస్తున్నారు.
సార్ రామకృష్ణ
రామకృష్ణ నగర్ సంబంధించి వల్ల వాటర్ స్టాగ్నేషన్ ఉందండి. మనకు విజయనగరం జిల్లాలో విజయనగరం మండలంలో నిన్న 11 సెంటీమీటర్ల వర్షం పడింది. ఆ వర్షం పడడం వల్ల వాటర్ స్టాగ్నేషన్ ఉంటుంది. అది హాఫ్ అన్ అవర్ లో మళ్ళీ వెళ్ళిపోద్ది. అంతేగాని మునిగిపోయిందని కంగారు మాత్రం పడకండి.
సార్ రామకృష్ణ.